మనం చూస్తున్నాం. రెండో విషయం మనం చూడగలిగితే పేతురు పత్రిక 3వ అధ్యాయం, మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 7వ వాక్యాన్ని మనం చదువుతున్నాం. అటువలనే పురుషులారా, జీవమును కృపావరములు మీ భార్యలు మీతో పాలివారి ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సమ్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలుగునున్నట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. ఇక్కడ ఏమని చెప్తున్నా అంటే రెండో విషయము, భార్యను ఏం చేయాలంట? సమ్మానించాలి. సమ్మానించడం అంటే అర్థమేంటి? అవమానించడం అని కాదు. సమ్మానించడం అంటే అర్థమేంటి? వారిని గౌరవించడం, వారిని ప్రేమించడం. ఏమండి, ఈ రోజుల్లో చాలా మంది ఎలాంటి వారు ఉన్నారంటే, ఏమండి, భార్యలు చిన్న చిన్న పొరపాట్లు చేస్తే ఎక్కడ చెప్తారో తెలుసా? ఎక్కువగా స్నేహితుల దగ్గర వెళ్ళి చెప్తుంటారు, నా భార్య ఇలాంటిది, నా భార్య అలాంటిది అని చెప్పి స్నేహితుల దగ్గర చెప్తుంటారు. ఏమండి, లేకపోతే తల్లిదండ్రుల దగ్గర వెళ్ళి చెప్తుంటారు. ఏమండి, తల్లిదండ్రులు చిన్న చిన్న సమస్యలు స్నేహితుల దగ్గర, తల్లిదండ్రుల దగ్గర చెబితే ఆమెకు అవమానం చేసేవారుగా ఉంటామా, గౌరవించే వారుగా ఉంటామా చెప్పండి? ఏమండి, కొంతమంది హుషారుగా ఉంటారు, హుషారుగా పని చేసుకుంటారు. కొంతమంది డల్లుగా ఉంటారు, కొంతమంది మబ్బుగా ఉంటారు. అయితే వారిని సంరక్షించడానికి, వారిని గౌరవించడానికి, వారిని దారిలో పెట్టే బాధ్యత ఎవరిది అంటే భర్తదే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అది బలహీనమైన ఘటం. ఏమండి, ఘటం అంటే కుండ. చేతిలో ఉన్న కుండ జారిపోతే ఏమైతే చెప్పండి? పగిలిపోతుంది. ఈ కుండని కాపాడే బాధ్యత ఎవరిది అంటే భర్తది అని ప్రభు చెప్తున్నాడు. దయచేసి ఇక్కడ గమనించండి, భర్తలు ఏం చేయాలంటే, పురుషుడు ఏం చేయాలంటే ప్రియులారా, తన భార్యని సమ్మానించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని వారులారా, ఏమండి, భార్యని ఎప్పుడైతే మనం సమ్మానిస్తామో, గౌరవిస్తామో, ప్రేమిస్తామో, ఏమండి, దేవుని వాక్యం చెబుతుంది, నీ ప్రార్థనలకు ఏమండి ఆటంకము కలగదు. సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, సంఘ పెద్దలు కావచ్చు, సంఘములో ఉన్న విశ్వాసులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రియమైన దేవుని వారు ఇక్కడ గమనించండి, దేవుని వాక్యాన్ని అనుసరించకుండగా, మన భార్యను మనం గౌరవించకుండగా, సమ్మానించకుండగా నువ్వు ఏది బయట చేసినా అది ప్రయోజనకరమైనది కాదు. ఎందుకో తెలుసా? ఏమండి, మన విషయము, మన తప్పిదములు, మన మంచివి అన్ని కూడా ఎక్కడ కనబడతాయంటే మన కుటుంబములో భార్యాభర్తల మధ్యన కనబడతాయి ప్రియులారా. అలాంటి సమయములో మన భార్యనే మనం అవమానపరిస్తే, మన భార్యనే మనం తూలనాడితే, మన భార్యనే తక్కువ చేసి మాట్లాడితే, ఏమండి, భార్యకే సరిగ్గా చూసుకోలేని వాడు బయట ఎలా ప్రేమించగలమో చెప్పండి.
భార్యని సమ్మానించలేని వాడు బయట ఉన్న వారిని ఎలా సమ్మానించగలము చెప్పండి? కాబట్టి ప్రభు చెప్తున్నాడు, పురుషులారా, మీ భార్యను సమ్మానించండి.